కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. ఊరు ఊరు తిరిగినవాడా, నవరాత్రులు జరిపినవాడా. ఊరు ఊరు తిరిగినవాడా, నవరాత్రులు జరిపినవాడా. ఆపద్బాంధవ రావయ్యా, అనాథ రక్షక రావయ్యా. ఆపద్బాంధవ రావయ్యా, అనాథ రక్షక రావయ్యా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. లంబోదర రావయ్యా, కుడుములు ఉండ్రాలు నీకయ్యా. లంబోదర రావయ్యా, కుడుములు ఉండ్రాలు నీకయ్యా. ప్రథమ పూజకు రావయ్యా, మా పూజలందుకోవయ్యా. ప్రథమ పూజకు రావయ్యా, మా పూజలందుకోవయ్యా. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ. బాల గణేశ మురిపాల గణేశ, స్వామి గణేశ శరణాలు గణేశ.